బయట పెట్టేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. కావ్యకి రుద్రాని నుంచి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. మొత్తానికైతే ఇంట్లో తన వెనకాలే ఉంటూ కావ్య సుభాష్ గారితో మాట్లాడుతున్న మాటలు మొత్తం వినేస్తుంది రుద్రాణి. ఇక అప్పుడు ప్లాన్ని స్టార్ట్ చేయడం మొదలు పెడుతుంది. అంటే అన్నయ్య తప్పు చేసి ఒక బిడ్డని కంటే ఆ బిడ్డని తన తప్పుగా తెచ్చుకొని రాజు అయితే ఈ ఇంటికి ఇక తనేదో తప్పు చేసినట్టుగా ఆ బిడ్డని తెచ్చాడన్నమాట. నిజానికి తప్పు చేసింది ఇక అన్నయ్య అన్నమాట అని నిజం తెలుసుకొని ఇక ప్లాన్ని మొత్తం కూడా రివర్స్ గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తుంది. అసలైన మాయ దగ్గరికి అడ్రస్ దగ్గరికి వెళ్ళి ఆ మాయని అక్కడి నుంచి కిడ్నాప్ చేసి ఇక వేరొక దగ్గర పెడుతుంది. ఆ ప్లేస్ నుంచి ఇక ఈ మాయని చిత్ర అనే ఈ మాయని తీసుకొని వచ్చి ఇంట్లో అందరి ముందు రాజ్కి భార్య అన్నట్టుగా అందరి ముందు అబద్ధాలు చెప్పిస్తుంది. మొత్తానికైతే రుద్రాని వేసిన ప్లాన్తో కావ్యకి చాలా ఊహించని ఇక దెబ్బ అయితే తగులుతుంది. కానీ కావ్య ఒకటే అనుకుంటుంది, అన్ని రోజులు నీ వైపు ఉండవు రుద్రాని, గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజాన్ని బయట పెట్టిస్తాను. అది కూడా ఇదిగో ఈ చిత్ర అనే ఈ మాయలేడితో మొత్తం నిజం బయట పెట్టిస్తాను. అప్పుడు ఏమీ తెలియకుండా ఎక్కడ కొంచెం కూడా పంచన కూడా లేకుండా రోడ్డు మీదకి నువ్వు నీ కొడుకు వచ్చేస్తారు అని చెప్పి కావ్య రుద్రాణితో ఛాలెంజ్ విసురుతుంది. ఇక మరొక పక్క ఈ కొత్తగా వచ్చిన ఈ చిత్ర అయితే రాజ్ దగ్గరికి వచ్చి రాజ్తో ఇక నాతో నువ్వు సర్దుకోవటం తప్ప వేరొక దారి లేదు, ఖచ్చితంగా ఆ బిడ్డకి తల్లిగా నీకు భార్యగా ఇక్కడే హ్యాపీగా సెటిల్ అయిపోతాను అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వస్తూ ఉంటే రాజ్ ఇక ఖచ్చితంగా ఇలాంటి ఆడదానితో ఎవరైనా కాపురం చేస్తారా, నువ్వు అసలు ఆడదానివేనా అని చెప్పి, అయినా నువ్వు నాకు బిడ్డని కనిచ్చానని అబద్ధం చెప్పి ఇంట్లోకి వచ్చావు కదా, పద కాపురం చేద్దాం అని చెప్పి రాజ్ అనడంతో ఇక వెంటనే భయపడిపోతున్నట్టు నటిస్తూ ఒక్కసారిగా రాజ్ చేయి పట్టుకొని, ఏంటి ఆగిపోయావు, నేను కోరుకున్నది అదే, రా కాపురం చేద్దాం అని చెప్పి ఇక రివర్స్గా రాజుని మీదకి లాక్కుంటుంది. రాజు ఒక్కసారిగా విసిరి కొడతాడు. ఏంటి రెచ్చిపోతున్నావు నువ్వు, అసలు ఆడదానివేనా, ఒక పెళ్ళైన వాడితో భర్త అని చెప్పి సిగ్గు లేకుండా ఇంట్లో చేరావు, అసలు నీతో నాకేంటి, మర్యాదగా రూములోంచి పో అని చెప్పనగానే, అదేంటి నువ్వే కదా నన్ను మంచం మీదకి నెట్టింది, ఇప్పుడు కాదంటే ఎలాగా అని చెప్పి రాజుని ఇక రెచ్చగొడుతూ ఏదో ఒక రోజు నువ్వు నా దారికి రాక తప్పదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక కావ్య అయితే రాజ్ని అలాగే ఇక దగ్గరకు వచ్చి, ఏంటి ఏం మా ఏం చేస్తున్నారు మీరు? ఇక మంచం మీద ఆ అమ్మాయితో పక్కనే ఉంటూనే మీరు మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని చెప్పి రాజ్ని ఇక గట్టిగా అడుగుతుంది కావ్య. ఏంటి చూసేసావా? ఏదో నా వైపు నుంచి దాన్ని కొంచెం బెదిరిద్దాం అనుకున్నా, కానీ అది బెదిరించే రకం కాదు, తిరిగేసి నన్నే రొంపిలోకి లాగబోతుంది అని చెప్పనగానే, మరి ఎవరైనా కూడా అంతే, ఎవరికైనా చాలా వరకు కొంతవరకు ఆలోచిస్తారు, తర్వాత ఇదిగో ఇలాగే బరితెగిస్తారు. అయినా ఇంత అందమైన భార్యని నాతోనే మీరు కాపురం చేయలేదు, దాంతో ఏం చేస్తారులే అని చెప్పి కావ్య కొంచెం రాజ్తో మాట్లాడినప్పుడు వెటకారం జోడించి మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావే? అయినా ఆ విషయాలన్నీ ఇప్పుడు దేనికి? నిన్ను చూస్తుంటే నాకు చెంప పగల కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఇక రోడ్డు మీద వెళ్ళే కంపుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు, అదేమో పెళ్ళం గిళ్ళం అని చెప్పి మీద పడుతుంది. ఇప్పుడు దాని నుంచి నన్ను ఎవరు రక్షిస్తారే ఇంట్లో అని చెప్పి రాజ్ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య మనసులో చిరునవ్వు నవ్వుకుంటుంది. నా భర్త శ్రీరామచంద్రుడు, నన్ను తప్ప వేరొక అమ్మాయి వంక కూడా కన్నెత్తి చూడడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక రుద్రాణి గురించి ఆలోచన మొదలు పెడుతుంది. ఇంతకాలం రుద్రాణిని నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆలోచించాను, కానీ ఈ రకంగా ఇంటి గురించి ఇంత ఘోరంగా ఆలోచన చేసింది ఎప్పుడో ఈ రుద్రాణి గారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కర్ర విరక్కుండా పాము చావకుండా ఈ రుద్రాణి గారి సంగతి మొత్తం కూడా ఇంట్లో అందరికీ తెలిసిపోయేలాగా చెయ్యాలి అని చెప్పి కావ్య కూడా మనసులో స్థిరంగా అనుకుంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఆ కొత్తగా వచ్చే మాయను చూసి ఒక రకంగా ఏంటి ఈ అమ్మాయి ఈ ప్రవర్తన అని చెప్పి అనుకుంటారేమోనని వెంటనే కొత్త నాటకం స్టార్ట్ చేయమని చెప్తుంది రుద్రాణి. అయితే నువ్వు కావ్య కంటే ముందే లేచి ఇంట్లో అందరికీ టీలు కాఫీలు అరేంజ్ చెయ్యి, తర్వాత అందరి ముందు మంచి మార్కులు వేసుకోవడం నటిస్తూ ఉండు. ఆ కావ్య మీద ఫోకస్ మొత్తం పోయి నీ మీద వదినికి ఫోకస్ వచ్చేలాగా చెయ్యి అని చెప్పి రుద్రాణి ఇక మాయతో చెప్తుంది. ఇక మాయ వెంటనే కూడా పొద్దున పొద్దున్నే లేచేసి కాఫీ తయారు చేసుకొని అందరికీ ఇవ్వడానికి కప్పులతో రెడీ అయిపోతుంది. ఇక కావ్య ఒక్క నిమిషం అటు ఇటు అయ్యే లోపలే అమ్మమ్మ గారు కాఫీ తాగండి అని చెప్పి తీసుకొని రాగానే చాలా సీరియస్గా చూస్తుంది. నాకు ఇష్టం లేదు అని చెప్పి అనగానే, అయ్యో అమ్మమ్మ గారు నేను కూడా బాగా కలుపుతాను కాఫీ అనగానే, నువ్వు కాఫీయే కర్మ వరుసలు కూడా బ్రహ్మాండంగా కలుపుతున్నావు, కానీ నువ్వు కలిపినంత మాత్రాన నేను పిలిపించుకోవడానికి ఇక్కడ రెడీగా లేను, నువ్వు నన్ను ముందు ఆ అమ్మమ్మ అన్నమాట ఆపు అని చెప్పి అనగానే, అదేంటండి అలా మాట్లాడతారు, మా ఆయనకి మీరు నానమ్మ అయినప్పుడు మీరు నాకు అమ్మమ్మే కదా అయ్యేది అనగానే, నోరుమీ, మీ ఆయన ఏంటి మీ ఆయన, నువ్వేమన్నా తాలిబొట్టు కట్టించుకున్నావా, వాడితో బిడ్డను మాత్రమే కన్నావు, బిడ్డని కన్నంత మాత్రాన నువ్వు నాకు మనవరాలు అయిపోవు అని చెప్పి బాగా గసిరేస్తుంది ఇక ఇందిరాదేవి.
ఇక వెంటనే సరే అయితే ఇక మీరు ఏదో కోపంలో ఉన్నారు, తర్వాత మీరే మారుతారనుకుంటున్నాను అని చెప్పి వెంటనే కూడా ఇక అక్కడికి వచ్చి అపర్ణ గారికి ఇవ్వబోతుంది. ఈ లోపల ఇక వెంటనే కావ్య వచ్చి అత్తయ్య గారు అని చెప్పి ఇస్తూ ఉంటే ఇద్దరు చెరుకొక ట్రేతో ఇద్దరిని పక్క పక్కన చూస్తుంది అపర్ణ. ఒక్కసారిగా ఏం చెయ్యాలో ఏ కాఫీ తాగాలో అర్థం కాని పరిస్థితి. ఇక వెంటనే ఆంటీ గారు మిమ్మల్ని వరస పెట్టి పిలాలని నా మనస్ఫూర్తిగా ఉంది, కానీ ఇందాకే ఇక అమ్మమ్మ గారు నా మీద కోప్పడ్డారు. ఎంతైనా మీ అబ్బాయి నాతో బిడ్డను కన్నారు, మీరు ఏ వరుసలో తీసుకున్నా మీరు నాకు అత్తయ్య గారే అవుతారు. నేను కాఫీ తీసుకుని మొట్టమొదటిసారిగా మీ దగ్గరికి వచ్చాను, నా కాఫీ తాగండి అని చెప్పి చాలా నిదాన పరురాల్లాగా అపర్ణని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ అపర్ణ ఒక్కసారిగా స్ట్రైట్గా నుంచొని కావ్య కాఫీ ఏది అని చెప్పి కావ్య ట్రేలో ఉన్న కాఫీని తీసుకొని కింద నుంచి మీద దాకా చూసి, నువ్వు వరసకి నాకు ఏమవుతావో నా కొడుక్కి నువ్వు ఏమవుతావో నాకు అనవసరం. నా ఇంటిలో నువ్వు ఉన్నంతకాలం ఒక అతిథిలాగా ఉండడమే. నా కన్న కొడుకుకే శిక్ష వేశాను అతిథిగా ఉండేలానికి. ఎందుకని? నీతో తప్పు చేశాడు కాబట్టి. అలాంటిది నీ తప్పుని ఇప్పుడు సమర్థిస్తూ నీతో వరసలు కలుపుకోవడానికి ఇక్కడ కూర్చోలేదు. ఇంకా తప్పెంత న్యాయం ఎంత అసలు అబద్ధం ఏంటి నిజమేంటి తెలియడానికి చాలా రోజులుంది. అప్పటి వరకు నువ్వు ఇలాంటి విన్యాసాలు మానుకోవడం మంచిది అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్య ఇచ్చిన కాఫీనే తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది. ఇక వెంటనే స్వప్న అంటుంది, ఏ మాయా, అదే మాయలేడి అనబోయి మాయా అన్నాను. ఏంటి నువ్వు తెచ్చిన కాఫీని ఎవరు ముట్టుకోలేదా? ఎందుకు ముట్టుకుంటారే? నువ్వేమన్నా ఈ ఇంటికి కోడలువా, లేదంటే కనీసం పని మనిషివి కూడా కాదు. అలాంటప్పుడు నువ్వు పెట్టిన కాఫీ ఎవడు తాగుతాడే? ఆ కాఫీ అంతా కలుపుకొని ఇక నువ్వే తాగు. ఒక ఒక మనిషిలాగా ప్రవర్తన చేస్తే నీ చేతి కాఫీ ఏంటి, ఎవరి చేతైనా కాఫీ తాగొచ్చు. కానీ నువ్వు ఒక మోసగత్తివి, నీలాంటి చేతి కాఫీ తాగే కంటే కాఫీ తాగకుండా ఉండడమే మంచిది అని చెప్పి విసురుగా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చాలా సీరియస్గా చూస్తూ ఉంటే వెంటనే రుద్రాణి వచ్చి, ఇదిగో మాయా, ఎవరి నోట్లైనా నోరు పెట్టు, కానీ అదిగో ఆ మూల కూర్చుని వాగి ఇప్పుడే వెళ్ళిపోయిందే స్వప్న, దానితో మాత్రం పెట్టుకోవద్దు, అది ఇరగదీసే టైపు. కావ్య మాటలతో సమాధానం చెప్తుంది, కానీ అది ముందు కొట్టి మాట్లాడుతుంది. కాబట్టి నీకు ముందే చెప్పాను కదా, ఎవరితో అయినా పెట్టుకోగాని దాంతో పెట్టుకోద్దని అనగానే, అయ్యో నాకు మీరు చెప్పారు కదా, మీ కోడలు కదా, అందుకే అంత పొగరు తెలుస్తూనే ఉంది అని చెప్పి ఇక మాయ ట్రే అక్కడ పెట్టేసి ఇక పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. అమ్మయ్య, పొద్దున్నే ఎప్పుడూ లేచిందే లేదు, అలాంటిది కాఫీ పెట్టమని ఇచ్చారని కాఫీ తీసుకుని వెళ్ళాను అని చెప్పి ఇక నీరసించిపోతూ ఉంటే ఇక వెంటనే రుద్రాణి వస్తుంది. వచ్చి ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అనగానే, అదేంటండి ఇక్కడే కూర్చోవాలి కదా, పొద్దున్నే మీ గురించి లేచాను, కాఫీలు పెట్టాను, ఇంకేం చేయమంటారు అనగానే, ఏంటి నువ్వు దేనికొచ్చావు ఇక్కడికి? రాజ్ మనసుని గెలుచుకోవాలి, అలాగే ఈ ఆస్తిని కొట్టేయాలి. ఈ రెండు జరగాలి అంటే నువ్వు ఖచ్చితంగా అందరి దృష్టిలో పడాలి అన్న సంగతి మర్చిపోయావా? కాఫీ తాగపోతే తాగిపోయారు, వెళ్ళి వంట చెయ్యి, వంట చేసి అందరికి దగ్గరికి తీసుకుని వెళ్ళి భోజనం చేసేలాగా చెయ్యి అనగానే సరే సరే చేస్తాను, కానీ ఆ కావి గురించి భయంగా ఉంది, పక్కనే ఆ కావి కూడా వంటగదిలో ఉంటుంది కదా అనగానే ఏం పర్వాలేదు, ఈ ఇంటికి ఆ బిడ్డ తల్లివి నువ్వు, నిన్ను ఎవ్వరూ ఏమీ అనడానికి వీల్లేదు. ముఖ్యంగా మా వదినే నిన్ను ఏమీ అనకపోతే వీళ్ళందరూ కూడా పిల్లకాలువ లాంటి వాళ్ళు. నువ్వు వెళ్ళి ధైర్యంగా వంటగదిలో వంట చెయ్యి, ఈ ఇంటి కుటుంబాన్నంతా కూడా నీ గ్రిప్పులో పెట్టుకోవడానికి ట్రై చెయ్యి. ఆ తర్వాత ఎలాగో ఖచ్చితంగా నీకు అలాగే రాజ్కి పెళ్లి జరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి రుద్రాణి అయితే ఇక పన్నాగం పన్నుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే వెంటనే కూడా ఆ పాత ఇంటి దగ్గరికి వెళ్తే ఆ ముసలామ ఇక టాపిక్ డైవర్ట్ చేసేసి ఇక వేరొక చోట ఉందని చెప్పించింది రుద్రాణి. ఖచ్చితంగా అక్కడికి వెళ్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి ఇక ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఒక్కసారిగా ఆ ఏరియా గుర్తుకొస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు కిడ్నాప్ జరగడం, ఇక జీబులో వెళ్ళడం అన్నీ గుర్తుకొచ్చి ఇక అక్కడ ఖచ్చితంగా ఉంచుతుందా ఈ రుద్రాణి, అడ్రస్ తెలిసిపోయిందని అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడి నుంచి వేరొక చోటకి మార్చేసే ఉండొచ్చు, అక్కడికి వెళ్ళి ప్రయోజనం లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఒకసారి అప్పుకి ఫోన్ చేద్దాం అని చెప్పి అనుకునే లోపలే అప్పు కాల్ చేస్తుంది. ఇక అక్క నువ్వు చెప్పావు కదా, ఇక ఆ పాత అడ్రస్ దగ్గర అసలైన మాయ ఉన్నప్పుడు అక్కడి నుంచి కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోయారని, కానీ నేను ఆ అడ్రస్కి వెళ్ళానక్క, ఆ తర్వాత అక్కడ ఖాళీగా ఇక రూమ్ అంతా ఉంది, సరే కదా ఏమన్నా దొరక్కపోదా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉన్నాను, అక్కడ నాకు ఒక విషయం తెలిసింది అని చెప్పి అంటుంది అప్పు. ఏంటప్పు, ఏం దొరికింది నీకు అక్కడ అని చెప్పి కావ్య చాలా ఆత్రంగా అడిగేసరికి ఒక పాత ఫోన్ దొరికిందక్క, అది స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంది, అది స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా అని చెప్పి దాని ఛార్జర్ కోసం చూశాను, అక్కడ నాకు ఛార్జర్ కనిపించలేదు. ఇక వెంటనే ఇంటికి వచ్చి ఆన్ చేసి నైటే చూశాను, కానీ అక్కడి నుంచి ఇక నాకు విషయం నీకు చెప్పాలని ఎప్పుడు తెల్లవారవుతుందా అప్పుడు నీకు చెప్పాలని వెయిట్ చేస్తున్నాను. మనం అనుకున్నట్టు మావయ్య గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాయతో తప్పు చేయలేదక్క అని చెప్పి అంటుంది. ఏంటప్పు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఏంటక్క నేను చూసిన వీడియోలో ఆ మాయ వేరొక అతనితో మాట్లాడుతూ ఉంది, ఇక తనతో పాటు ఫోన్లో మాట్లాడుతున్నవన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయి ఆ ఫోన్లో అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, ఇక ఖచ్చితంగా సుభాష్ సార్ని ఏదో రకంగా బ్లాక్మెయిల్ చేస్తే నీకు నేను డబ్బిస్తాను, ఆ డబ్బుతో నువ్వు హ్యాపీగా గడపచ్చు, ఖచ్చితంగా ఆయన పరువు ప్రతిష్టకి ఇక మారు పేరు, అలాంటి వ్యక్తిని గనక నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే నువ్వు అనుకున్నంత డబ్బు వస్తుంది అని చెప్పి తనతో పాటు ఎవరో వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా నేను అనుకున్నట్టుగా ఆయనకి డబ్బులు అడిగి ఇక నేను హ్యాపీగా నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోయేలాగా చేస్తాను, ఆ తర్వాత ఇక అక్కడి నుంచి నేను మక్కం మార్చేస్తాను అని చెప్పి తనతో పాటు వేరొక వ్యక్తితో చెప్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా ఇక అందులో రికార్డ్ అయి ఉందక్క. దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఖచ్చితంగా ఆ బాబు ఇక సుభాష్ అంకుల్కి పుట్టలేదు, అసలు ఆయన ఏ తప్పు చేయలేదు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా గుండె స్థిమితంలోకి వస్తుంది కావ్యకి. అవునా అప్పు, ఖచ్చితంగా ఫోన్ నీ దగ్గర ఉందా అనగానే ఉంది, ఇప్పుడే నా దగ్గర ఛార్జింగ్ ఫుల్గా పెట్టి నా దగ్గరే పెట్టుకున్నాను అని చెప్పి అనగానే నిజమే, మనకి పెద్ద సాక్ష్యమే దొరికింది, కానీ అసలైన మాయ ఉంటే ఇంకా అందరి ముందు తీసుకుని వచ్చి ఇంకాస్త గట్టిగా మాట్లాడడానికి మన దగ్గర సాక్ష్యం మిగులుతుంది. కానీ ఇప్పుడు ఆ మాయ ఎక్కడుందో ఏమైపోయిందో, సాక్ష్యం అయితే మన దగ్గర ఉంది, ఆ ఫోన్లో మాట్లాడేది నిజంగా మాయా కాదా అని చెప్పి ఈ రుద్రాని కావాలని ఏదో ఒక విధంగా అందరి ముందు ఇక చెడగొట్టేలాంటి ప్రయత్నం చేయొచ్చు. అది ఎందుకైనా మంచిది, అది మన చేతిలోనే ఉంచుకుందాం. కానీ నిజంగా ఆ మాయ ఎక్కడ ఉందో ఏంటో అనగానే, అయ్యో అక్క, ఇక్కడ ఉన్న పాత బస్తీలో ఒక పాడుబడ్డ ఇల్లుందంట, నాకు నా ఫ్రెండ్ చెప్పాడు. ఎవరినైనా ఏదన్నా చెయ్యాలన్నా కిడ్నాప్ చేయాలన్నా ఆ ప్లేసుల్లోనే ఎక్కువ ఉంచుతారంట. ఆ సంగతి నాకు నైటే నా ఫ్రెండ్ చెప్పాడు. నీకు ఆ ఆ మాట్లాడడానికే నీకు ఫోన్ చేశాను. ఖచ్చితంగా ఈ మాయని ఆ రుద్రాని ఆ సరౌండింగ్స్లోనే ఉంచిందేమోనని డౌట్గా ఉంది. అందుకే నేను పొద్దున పొద్దున్నే రెడీ అయ్యాను. ఖచ్చితంగా నేను ఆ ప్లేస్కి వెళ్తాను. అక్కడ గనక ఖచ్చితంగా మాయ దొరుకుతుందేమోనని నా సిక్స్త్ సెన్స్ చెప్తుందక్క అని చెప్పి అనటంతో, అవునా అప్పు, ఖచ్చితంగా నువ్వు ఒక్కదానివి వెళ్ళ వెళ్ళొద్దు, నేను కూడా వస్తాను. ఖచ్చితంగా మనిద్దరం కూడా వెతకాలి. వెతికినాక నిజంగా నువ్వన్నట్టు ఆ దేవుడి దయ వల్ల ఆ ప్లేస్లో కనుక మనకి మాయ దొరికితే ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది అని చెప్పి కావ్య అయితే ఇక కన్నయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని, తండ్రి, ఈ ఇంటి గౌరవం గురించి నేను ఈ ఆడే ఆటలో నేనే నెగ్గాలి, ఆ రుద్రాన్ని ఓడిపోవాలి, నా భర్త అందరిలో ఇక దోషిలా మిగలకూడదు, నా భర్త క్షేమంగా శ్రీరామచంద్రుడు లాంటి వాడని అందరూ కూడా అనుకునేలాగా చెయ్యి. ఎంతైనా నీ భక్తురాల్ని ఈరోజు నా నన్ను కనికరించు. నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, చివరాఖరికి ఇక ఆ మాయలేడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. అది అందరి ముందు నా భర్తతో ఇక ఆ రకంగా ప్రవర్తించడం, ఇంటి కోడలుగా విజృంభించడం, ఇదంతా నేను చూడలేకపోతున్నాను తండ్రి. ఈ రోజన్నా నిజంగా ఆ మాయ మా కంటపడేలాగా చెయ్యి అని చెప్పి దండం పెట్టుకొని ఇక ఇంట్లో నుంచి దేవుడి మీద భారం వేసి బయలుదేరుతుంది. ఇక అప్పుడు ఇక అదే ప్లేస్లో అప్పు అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది కావ్య గురించి. ఇక కావ్య అయితే ఇంట్లోనే బయలుదేరుతూ ఉంటే కళ్యాణ్ వస్తాడు. ఏంటి వదినా ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి అనగానే, ఏమీ లేదు కవిగారు, నేను కొంచెం బయట పనుంది బయటకు వెళ్తున్నాను అనగానే, ఎందుకు వదిన అబద్ధం చెప్తున్నావు, ఏదో విషయంలో నువ్వు తెలుసుకోవడానికి వెళ్తున్నావు, కానీ ఈ ఈ ఈ మరిదిని ఒక్క మాట కూడా అడగలేకపోతున్నావా? ఏ నీకు ఏ సహాయం చేయలేనా వదినా? ఆ మాయ ఆ అమ్మాయి మాయ కాదని నాకు తెలుసు. నిజానికి ఆ అమ్మాయి వేరొక అమ్మాయి. ఇక ఈ ఇంటిని ఇక అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికే వచ్చిందని నాకు అర్థమైంది. కానీ నిజమైన మాయ ఎక్కడుందో ఏంటోనని నువ్వు వెతకడానికి వెళ్తున్నావు అంతే కదా వదినా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, లేదు వదినా, నీ గురించి నేను మొత్తం కూడా తెలుసుకుంటూనే ఉన్నాను, నా ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను. పెదనాన్న ఆ తప్పు చేయలేదని నా మనస్సాక్షి నాకు చెప్తూనే ఉంది అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి కవి గారు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ మాట్లాడుతూ ఉంటే సడన్గా ఇక అప్పు అయితే అదే ప్లేస్లోకి వెళ్తూ ఉంటగా ఇక రాహుల్ రాహుల్ అయితే అక్కడికి వెళ్తూ ఉంటాడు. అటువైపుగా రాహుల్ కారు చూసి ఇక ఒక్కసారిగా అప్పుకైతే కొండంత బలం వస్తుంది. రాహుల్ ఎప్పుడు లేంది ఇటువైపుగా వచ్చాడేంది అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక ఖచ్చితంగా నేను కనిపెడతాను అని చెప్పి ఇక కావ్య రాలేదని కూడా చూసుకోకుండా ఇక రాహుల్ వెనకాలే ఫాలో చేస్తుంది. అనుకున్న ప్రకారమే రాహుల్ కార్ని ఆపి అటు ఇటు చూసి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన రాహుల్ని ఫాలో చేస్తుంది అప్పు అయితే. ఇక వెంటనే వెనక దారిలోంచి ఇక గోడ దూకి అప్పు వెళ్తుంది. ఫోన్ తీసుకొని ఖచ్చితంగా మొన్న ఈ మాయ అందరి ముందు నిజం చెప్తానని మోసం చేసి ఇంట్లో దాపరించింది. ఇప్పుడు ఖచ్చితంగా ఫోన్తో రికార్డ్ చేయకపోతే నా మాట ఎవ్వరు వినరు, అప్పుడు అక్క ఇంతగా ప్రయత్నం చేసి వేస్టే అని చెప్పి ఇక అప్పు అయితే ఫోన్ని ఆన్ చేస్తుంది. ఇక రా అనుకున్న ప్రకారమే రాహుల్ లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి మాయని, ఏయ్ మాయా ఏంటి గింజుకుంటున్నావు, నువ్వు ఎప్పుడు చేసావు, నువ్వు చేసిన పనికే కదా మేం చేస్తున్నాం, నీకు డబ్బు ఆశ ఉన్నప్పుడు డబ్బు ఆశలాగే ఉండాలి, నిజం చెప్పేస్తాను, నేను తప్పు చేశాను, ఇలాంటి డైలాగులు వద్దు. ఏంటి రాత్రంతా మా కుర్రోల్ని చాలా టార్చర్ పెట్టావంట, అని చెప్పి చంప మీద కొడతాడు. ఇక వెంటనే సీరియస్గా చూస్తుంది మాయ అయితే. ఏయ్ ఏంటి సీరియస్గా చూస్తున్నావు? అసలు బ్లాక్మెయిల్ చేసిందే నువ్వు కదే, నువ్వు బ్లాక్మెయిల్ చేసి నువ్వేదో మంచిదానిలాగా కబుర్లు చెప్తున్నావేంటి? మా మావయ్యని ఇక నువ్వు తప్పు చేశావు అని చెప్పి డబ్బు కోసం ఇంత నాటకం ఆడావు. అలాంటప్పుడు ఆ నాటకాన్ని కంటిన్యూ చేయమంటే ఎందుకే నీకు అంత పొగరు? ఏదో ఇప్పుడేదో నిజాయితీ పర్రాల్లాగా నిజం చెప్పేస్తానని బెదిరిస్తే ఊరుకుంటానా? ఈ ప్లేస్లో నువ్వు ఉన్నట్టు ఎవరికీ తెలియదు. ఈ ప్లేస్లో కూడా ఇప్పుడు నీకు ఉంచట్లేదు. ఖచ్చితంగా నిన్ను ఇక్కడి నుంచి ఆ వైజాగ్ని ట్రాన్స్ఫర్ పెట్టేస్తా. వైజాగ్లో ఇక నిన్ను ఎవ్వరు కూడా ఊహించని విధంగా ఒక పాడుబడ్డ ఇంట్లో నిన్ను పెడతా. నీకు ప్రాణం ఉన్నంతకాలం బ్రతుకుతావు, ప్రాణం పోయినప్పుడు చస్తావు, పదనాడు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. అనగానే ఇక మాయ అయితే, ఒరే దుర్మార్గుడా, నేను నిజంగా ఒక పెద్ద చండాలమైన ప్లాన్ని వేశాను డబ్బు సంపాదన కోసం. కానీ నువ్వు మీ అమ్మ మాత్రం ఆ ఇంటి మనుషులు అయినా కూడా సిగ్గు లేకుండా ఆ డబ్బు కోసం ఆశపడ్డారు. నన్ను ఇంకా ఇంకా తప్పులు చేయమంటున్నారు. నేను తప్పు చేయను. ఒకవేళ మీరు అన్నట్టు నిజంగా నన్ను చంపినా కూడా నేనైతే మీ మాట వినను. ఆ సుభాష్ సార్ని నేను అనవసరంగా బ్లాక్మెయిల్ చేసి నా బిడ్డకి తండ్రివని బెదిరించాను. ఆ పాపం ఊరికే పోలేదు. అందుకే మీలాంటి నీచుల్లో మీ మీలాంటి నీచుల చేతిలో చిక్కిపోయాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే మొత్తం వీడియో తీసి పెడుతుంది. ఇక మనకు కావలసిన సాక్ష్యం మొత్తం కూడా దొరికిపోయింది. ఇక ఈ జన్మలో వీళ్ళని దేవుడు క్షమించరు. ఈ రుద్రాణిని ఈ రాహుల్ని జీవితాంతం చెప్పకూడే అని చెప్పి ఇక వెంటనే ఆ వీడియో క్లిప్ని ఇక కావ్యకి పంపించాలని అనుకుంటూనే ఇక కళ్యాణ్కి పంపించేస్తుంది అన్ఎక్స్పెక్టెడ్గా. కళ్యాణ్ అప్పటికే ఇక కావ్యతో, వదిన నిజానికి మామయ్య ఏ తప్పు పెదనాన్న ఏ తప్పు చేసుండరు, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పి అంటూ ఉండగానే అప్పు ఏదో మెసేజ్ పంపించింది వదిన అని చెప్పి చూసేసరికి వీడియో క్లిప్పు వీడియో క్లిప్పు చూసి ఇక కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా కూడా ఇక మా అత్త రుద్రాణి అత్త చేయిస్తుందా, రాహుల్ ఏంటి ఎక్కడున్నాడు అని చెప్పి మొత్తం కూడా చూసి షాక్ అయిపోతాడు. పక్కనే కావ్య, ఏమైంది కవిగారు, అప్పు ఏం పంపించింది అని చెప్పి చూసేసరికి మొత్తం కూడా చూసి ఆశ్చర్యపోతుంది. అంటే ఇక మొత్తానికి అసలు మాయ దొరికిపోయిందన్నమాట. అప్పు అక్కడే ఉందా? రాహుల్ వెళ్ళి ఇక ఆ అసలు మాయని వేరే ఊరు పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. కవిగారు మనం అర్జెంటుగా బయలుదేరాలి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇంట్లో చూసేసరికి రాజ్ కూడా ఉండడు, ఇక సుభాష్ కూడా ఉండడు. మొత్తానికి ఇంట్లో ఎవరు ఆ టయానికి కనిపించకపోయేసరికి కావ్య అలాగే ఇక కళ్యాణ్ అయితే బయలుదేరి వెళ్ళిపోతారు. బయలుదేరి వెళ్ళేసరికి కళ్యాణ్ అంటాడు, వదిన ఇప్పుడు మనం వెళ్ళినా ఏం ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా ఆ రాహుల్ గాడు ఇద్దరు రౌడీల్ని అక్కడ పెట్టించాడు. వాళ్ళు గనక ఏదైనా తక్కువ ఎక్కువ చేస్తే మనం ఖచ్చితంగా ఆ మాయని ఇంటికి తీసుకురాలేము. కాబట్టి మన ప్లాన్లో మనం ఉండాలి. పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్ళు వస్తారు. ఖచ్చితంగా మనకి ఏదన్నా హాని కలిగిస్తే పోలీసులే వాళ్ళకి బుద్ధి చెప్తారు వదినా అని చెప్పి ఈ లోపల పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాడు. పలానా అడ్రస్లో ఒక అమ్మాయిని ఇక కిడ్నాప్ చేశారని చెప్తాడు కళ్యాణ్ అయితే. పోలీసులు వెంటనే కూడా ఆ ప్లేస్కి రావడంతో ఇక అప్పు అక్కడే ఉండడంతో రాహుల్ అప్పటి వరకు పోలీసులను చూసి అక్కడి నుంచి ఇక వెనక గుమ్మం నుంచి పారిపోతాడు. పారిపోగానే రౌడీలు కూడా ఇక మాయని వదిలి పారిపోతారు. వెంటనే పోలీసులు వచ్చి ఇక మాయ కట్లు విప్పదీస్తారు. ఎవరు నువ్వు, ఇక్కడ కిడ్నాప్ అయ్యావు, నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అనగానే ఇక వెంటనే రాహుల్ సారీ ఇక కళ్యాణ్ అలాగే కావ్య అక్కడికి చేరుకుంటారు. నేనే మీకు ఫోన్ చేసింది, ఈ అమ్మాయిని కావాలని ఇక్కడ కట్టి కట్టిపడేశారు. ఈ అమ్మాయి ఇక ఒక విషయంలో చాలా పెద్ద తప్పు చేసింది, ఆ తప్పుకి ఇక శిక్ష అనుభవిస్తుంది అని చెప్పి కళ్యాణ్ అయితే అంటూ ఉంటే ఇక పోలీసులు అయితే ఏయ్ నీకు వాళ్ళు ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు నువ్వెవరు అనగానే ఇక మొత్తం పుట్టు పూర్వత్వాలన్నీ కూడా చెప్పుకొస్తుంది మాయ అయితే. ఇక వెంటనే కావ్య దగ్గరికి వచ్చి, అమ్మా నేను చేసింది చాలా పెద్ద తప్పు కావ్య మేడం, నేను నిజంగా చాలా నీచురాల్ని, దుర్మార్గురాల్ని, డబ్బు కోసం కక్కుర్తిపడి ఇక సుభాష్ సార్ని చాలా విధంగా ఇక బాధ పెట్టాను, డబ్బు కోసం ఆయన్ని చిత్రహింస పెట్టాను, ఆయనతో నేను అసలు ఏ తప్పు చేయలేదు, ఆయన దేవుడితో సమానమైన మనిషి, అలాంటి మనిషి మీద నిందలు వేశాను, అందుకే భగవంతుడు నన్ను ఇదిగో ఈ రకంగా బందీ చేశాడు అని చెప్పి ఇక బోరున ఏడుస్తుంది. సరే అయితే ఇప్పుడు ఈ విషయం తీసుకొచ్చి ఇంట్లో అందరి ముందు నీకు జరిగిన అన్యాయం గురించి నేనున్నాను, నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, నీకు జరిగిన విషయాలు జరిగినట్టుగా అక్కడికి వచ్చి చెప్పు, క్షేమంగా నీ కొడుకుని నీకు అప్పచెప్తాను, నీ కొడుక్కి ఏమీ జరగలేదు, నీ కొడుకు క్షేమంగానే ఉన్నాడు అని చెప్పి కావ్య చెప్పడంతో ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే పోలీసులు ఆ అమ్మాయిని తీసుకొని మేం కూడా వస్తాము పదండి, అసలు ఆ అమ్మాయి వెనకాల ఎందుకు ఇంత కుట్ర జరిగింది అని చెప్పి పోలీసులు వస్తారు. ఇక అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళిన మనుషులు ఇక ఇంట్లో అందరూ కూడా అప్పటికి అందరూ రావడంతో ఇక కావ్య, అప్పు, కళ్యాణ్ ఇక అందరూ కూడా జీవులో దిగడం ఇంట్లో అందరూ గమనిస్తారు. ఇక వెంటనే రుద్రానికి అర్థమైపోతుంది సీన్ మొత్తం. ఏంటి పోలీసులు అలాగే ఇక ఈ మాయ ఎలా దొరికింది, ఇక ఏం చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా ఇక వెనక నుంచి ఇక వెళ్ళిపోతుంది బయటికి. వెళ్ళిపోయిన వెంటనే రాహుల్ అప్పటికే కారు ఆపి కారు దిగి వస్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ, ఏంటి అంతా బెదిరిపోతూ వస్తున్నావు అనగానే, ఏంట్రా సరాసరి ఆ మాయ ఇంటికి తీసుకొని వచ్చింది, చూడరా చూడు అని చెప్పి అంటూ ఉంటే, మమ్మీ నిజంగా నాకు ఏమీ తెలియదు మమ్మీ, నేను వెళ్ళినప్పుడు కూడా చాలా చూసుకుంటూ వెళ్ళాను, కానీ ఈ మాయని అక్కడే ఉందని ఎలా తెలిసిందో ఏమో, పోలీసులు వచ్చారు, నేను వెంటనే పరిగెత్తుకుంటూ బయటపడ్డాను, కానీ ఈ మాయని సరాసరి ఇంటికి తీసుకుని వచ్చారు, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, ఇక వెంటనే వెనక నుంచి రాజు అయితే, ఏంట్రా నీ పరిస్థితి, నేను చెప్పకుండా నీ పరిస్థితి ఏంటి అని చెప్పి నువ్వెలా అంటావు, నోరు మూసుకొని లోపలికి పదండి అని చెప్పి రాజు అంటాడు. ఇక అక్కడి నుంచి దెబ్బకి ఇక ఏం చెయ్యాలో ఎటు పారిపోవాలో అర్థం కాని పరిస్థితి. ఇక లోపలికి మెడ పట్టుకొని లోపలికి నెడతాడు రాజైతే. ఇక అత్త నువ్వు ఆడదానివైపోయావు కాబట్టి నీ మీద నేను ఎలాంటి చెయ్యి చేసుకోను, మర్యాదగా లోపలికి వచ్చావా వచ్చావు, లేదంటే అనగానే లోపలికి వెల్ వస్తుంది. ఇక రుద్రాణి అయితే ఇంట్లో అందరూ కూడా ఉంటారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పటికే ఇక ఇంట్లో వంటంతా చేసేసి నేను అందరి ముందు రాజు భార్యగా ఈ ఇంటికి కోడలుగా హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి ఆనందంతో ఇక కూర్చొని నుంచొని ఇక నవ్వుకుంటూ బయట నుంచి వంటగదిలోంచి బయటకు వస్తుంది చిత్ర. ఇక వెంటనే ఇక కావ్య అయితే, హలో రుద్రాణి, ఏమన్నావు, నేను ఏమీ చేయలేనా, నేను ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలా, నువ్వు అప్పుడు హ్యాపీగా ఈ ఇంటిని మొత్తం ముక్కలు చేసుకుంటూ ఆస్తినంతా నీ గ్రిప్పులో పెట్టుకుంటావా, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పువే ఏం మాట్లాడతావో అని చెప్పి అంటుంది కావ్య. అపర్ణ, ఇందిరాదేవి అందరూ ఆశ్చర్యపోతారు. అత్తయ్య గారు, నేను ఆ రోజు చాలా పెద్ద తప్పు చేశాను. నిజంగా మాయ అనుకొని ఇదిగో ఈ మాయలేడిని ఇంటికి తీసుకొచ్చాను. అసలైన మాయ ఈ అమ్మాయి. ఈ అమ్మాయిని మీరు చూస్తే మీరు గుర్తుపడతారు. మన బ్రాంచ్ ఆఫీసులో పిఏగా పనిచేస్తుంది. ఈ మాయకి ఎందుకో చాలా దుర్మార్గం ఆలోచన వచ్చింది. కావాలని ఇక డబ్బు కోసం ఇక మావయ్య గారిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. ఇక బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు కోసం ఇక ఎప్పటికప్పుడు ఈ బిడ్డ నువ్వు నాకు పుట్టించావని చాలా తప్పుడు ఫోటోల్ని చూపించి మావయ్య గారిని బెదిరించింది. మావయ్య గారు చనిపోవాలని ఇక అందరి నుంచి దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నం చేశారు. కానీ మీ అబ్బాయి మాత్రం ఆ తప్పు తనే చేశాడని ఇంటికి బిడ్డను తీసుకొని వచ్చారు. ఇది అత్తయ్య జరిగింది. కానీ నిజానికి మావయ్య గారు ఏ తప్పు చేయలేదు అనగానే వెంటనే అక్కడున్న మాయ సార్ అని చెప్పి కాళ్ళ మీద పడిపోతుంది. సార్, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను సార్. నాలాంటి దౌర్భాగ్యురాలకి శిక్ష వేయించాలి.
నాకు గట్టి శిక్షే పడింది. నేను మీకు బెదిరించి డబ్బుల కోసం లేనిపోని ఫోటోల్ని చూపించి మీరు డబ్బు ఇచ్చిన తర్వాత తీసుకొని ఊరు వెళ్ళిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోదాం అనుకున్నాను. కానీ ఈ విషయంలో నా దే దేవుడు నాకు అన్యాయమే చేశాడు అని చెప్పి రుద్రాణి గురించి చెప్పడం మొదలు పెడుతుంది. ఈ రుద్రాణి గారు నేను ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నానని తెలుసుకొని నా దగ్గరికి వచ్చి ఇంకాస్త బ్లాక్మెయిల్ చెయ్యి, ఇంకా డబ్బు వస్తుంది అని చెప్పి నన్ను బెదిరించారు. నేను అందుకే మిమ్మల్ని ఫోన్ చేసి పది పది లక్షలు ఇమ్మని కోరాను. చివరాఖరికి వీళ్ళు పది లక్షలతో ఆగలేదు. ఇక మొత్తానికి ఇంటికి రండి, ఇంటికి వచ్చి మీ పరువుని ప్రతిష్టని తీయమన్నారు. నేను అలా చెయ్యను, నా కొడుకుతో నేను వేరే ఊరు వెళ్ళిపోతాను, దయచేసి ఇంతవరకు ఆపండి అని అన్నందుకు నన్ను కిడ్నాప్ చేయించారు. ఇదిగో నా ప్లేస్లో ఈ అమ్మాయిని తీసుకొని వచ్చి అందరి ముందు ఇక రాజ్ సార్తో ఏదో బిడ్డను కన్నట్టుగా ఇక ఇంటికి చేరిపోయి ఈ ఆస్తినంతా అనుభవించడం కోసం ఈ చిత్ర మాయలాగా వచ్చింది. అంతే తప్పించి ఈ విషయంలో రాజ్ సార్ కానీ సుభాష్ సార్ కానీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి మొత్తం కూడా అందరి ముందు చెప్పడం. ఇక వెంటనే అపర్ణ చెల్లుమని చెంపదెబ్బ మాయని కొట్టబోతుందేమో అని అందరూ అనుకుంటే రుద్రాన్ని చెంప పగల కొడుతుంది. పగలకొట్టి ఇంకా ఈ దరిద్రాన్ని ఇక్కడే ఉంచావేంట్రా రాజ్, నిజానికి ఈ ఇల్లు దేవాలయం, ఇలాంటి దౌర్భాగ్యులు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళండి అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా విజృంభణ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా రాజ్ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా నిజాన్ని అందరి ముందు చూపించడంతో ఇక అందరూ కూడా రుద్రాణిని ఊరి నుంచి వెలవేసేలాగా పోలీస్ స్టేషన్కి అయితే పంపిస్తారు ఫ్రెండ్స్. Bye, take care.